Hi friends, good morning అందరికీ. చూడండి, సన్లైట్ అయితే ఇంట్లోకి డైరెక్ట్ వస్తుందండి. నేను వీడియో తీద్దామని ట్రై చేశాను కానీ నేను అసలు చూడలేనంతగా వెలుతురు అన్నమాట. చూడండి, డైరెక్ట్ వెలుతురంతా ఇంట్లోకి వస్తుంది. చూడండి, సన్లైట్ మొత్తం ఇంట్లోకి వస్తుంది. అసలు మనం లైట్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. బయట నుంచి లోపల నుంచి వెలుతురు అయితే ఎంత మంచిగా అంటే చూడండి, మొత్తం లోపలికి కిచెన్ లోపలికి కూడా వస్తుంది లైటింగ్. మొత్తం లైటింగ్ చూడండి ఇంటి లోపల వరకు ఎంత. ఇక్కడ దేవుని చేస్తాను కదా, అక్కడ వరకు లైటింగ్ వస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈస్ట్ ఫేస్లో ఉంటే హౌస్ మంచిది అంటారు కదా. సన్ రైజ్ లోపలికి వస్తే క్రిమి కీటకాలు కూడా ఎక్కువ ఉండవని చెప్తారు. ఈ సన్లైట్ అయితే లోపలికి చాలా అంటే చాలా బ్రైట్గా వస్తుంటుంది. చూడండి, అసలు అంటే వీడియో తీద్దామంటే సన్ వైపు చూడలేనంత లైటింగ్ చూడండి, ఎంత లైటింగ్, అసలు మస్తు లైటింగ్ వస్తుంది బయట. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటగదిలో కూడా లైటింగ్ చాలా వస్తుందండి. ఈ ఇంట్లో అయితే లైటింగ్ చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చుతుంది. ఇదిగోండి, ఇది కిచెన్. మా ఇల్లు నేను మీకు ఎప్పుడు చూపించలేదు కదా, ఒకసారి చూపిస్తున్నాను. ఇది మొత్తం బాల్కనీ, ఇది వచ్చేసి హాల్. లోపలికి వెళ్తే ఇది బెడ్రూమ్ అన్నట్టు. చూడండి, మీకు ఎప్పుడు చూపించలేదు కదా మా ఇల్లు. ఇక్కడ వచ్చేసి టీవీ ఉంటుంది అండి. ఇది చాలా పాతది, ప్రజెంట్ అయితే వర్క్ చేస్తుంది కాబట్టి ఇంకా అలాగే యూజ్ చేస్తున్నాను. నేను బట్టలు ఉతికేసాను. రూమ్లోనే మాకు వాష్రూమ్ ఉంటుంది. ఇదిగోండి, టోటల్గా అయితే మా హౌస్ ఇది, కిచెన్ ఇదేనండి. మొత్తానికి సింగిల్ బెడ్రూమ్. ఇక్కడ మిషన్, అవుట్కి వెళ్తే ఇక్కడ మిషన్. ఇంకా శారీస్ కొన్ని ఉన్నాయి ఫినిష్ చేయడానికి, అందుకు అలాగే పెట్టేశాను వాటిని. అది ఎంత వేసినా సరిగా రావటం లేదు, అందుకని దాన్ని అలాగే వదిలేసాను. ఈరోజు కంప్లీట్ చేయాలి దాన్ని. ఇదండి, ఇంట్లోంచి బయటకు వచ్చామనుకో డైరెక్ట్గా ఎలా ఉంటుంది. ఇదిగోండి, చిన్నది మనీ ప్లాంట్. ఈ పక్కనే అనంత్ బిల్డింగ్.
ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, పక్కకే మా ఇల్లు ఉంటుంది అన్నట్టు. ఇంకా బయటకు వస్తే ఇవి స్టెప్స్ పైకి వెళ్ళడానికి, కిందికి దిగటానికి ఇవి కూడా స్టెప్స్. మేము ఉండేది థర్డ్ ఫ్లోర్లో కదా, అందుకు. ఇగోండి పక్కన ఒక చెట్టు ఉంటుంది, చల్లగాలి వస్తుంది పొద్దు పొద్దునే, చూడగానే కొంచెం హాయిగా అనిపిస్తుంది. సన్ అయితే చాలా బ్రైట్గా, అసలు చూడలేనంత బ్రైట్గా ఉన్నారు.